Satish hi.
Sir వింటున్నా సార్.
తింటున్నారా?
సార్.
అయ్యి ఇప్పుడు ఏమైంది? ఎన్నో పాయింట్ వేసినావు?
సరే, ఇది 0.2 సార్, 0.2.
పాయింట్ నెంబర్ 2 అంటే కింది మండల కదా, రెండో మండల మనం చూసింది.
సెకండ్ మనం
ఓకే, ఎన్ని ఫీట్లు వేసినావు?
300 సార్.
ఎక్కడెక్కడ నీళ్ళు పడ్డాయి మనకు?
125 అంటే 200 వరకు బాగా జర ఇంక్రీజ్ అయినాయి.
ఓకే, ఎంత వచ్చింది అవుట్పుట్?
వాళ్ళు చెప్పారు సార్, దోలు అంటే అది దోలు అంటారు కదా, అట్లా అండి.
డోలూజా? ఓకే, ఏ ఊరు సతీష్ ఇది?
ఇది మనకు పిట్లం కారేగాం, పిట్లం మండలం.
ఏ ఊరు, గ్రామం పేరు?
కారేగాం.
మొన్న మనకు హ్యారియర్ కీస్ లోపల పడి లాక్ అయింది, అదే ఊరు కదా? అద్దం పలుకుంటున్నాం కదా హ్యారియర్ది మనం, అదే కదా?
సార్, అదే. అవును సార్. అవును
ఓకే, సో ఇప్పుడు రెండో పాయింట్ అయిపోయింది, దో లూజ్ పడ్డాయి.
సార్. ఓకే.
ఇప్పుడు ఇంకోటి వేసుకోవాలనుకుంటున్నావా?
అవును సార్.
నేను 5, 5, 6 రెండు ఇచ్చాను కదా?
అవును సార్.
ఓకే, ఎప్పుడు వేసుకుంటావు?
వేస్తే ఈ రోజు రేపు వేస్తా సార్.
సరే, నేను ఒకసారి చూసి ఐదో నెంబరా ఆరో నెంబరా బెటర్. ఆరో నెంబరు వేప చెట్టు దగ్గర ఉంటుంది కదా కింద?
ఆహా, ఆరో నెంబరు కాదు సార్, అది 5. ఆరో నెంబర్ ఇక్కడ హై టెన్షన్ వైర్ల దగ్గర.
ఓకే ఓకే ఓకే, ఆరో నెంబర్ వేప చెట్టు దగ్గర ఉన్నది ఐదోది కదా?
ఐదో సార్.
రైట్, నేను చూసి నీకు సాయంకాలం 6-7 గంటలకు చెప్తా నేను.
సరే సార్.
ఓకేనా? రేపు వేసుకో. ఇంకొకటి కూడా సేమ్ ఇట్లా దో లూజ్ ఒకటి పడ్డా సరిపోతుంది మీకు ఆ పొలంకి.
సరిపోతుంది సార్, సరిపోతుంది
ఓకేనా? రైట్, నమస్తే, thank you, congratulations, thank you.
sir. Okay.